ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీస్పై మరి కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే దాడికి పాల్పడ్డారో దానిపై ఈరోజు కరీంనగర్లో మరి ఆ కార్యకర్తలు దాడిలోని గాయపడ్డ కార్యకర్తలకు కాంగ్రెసు కార్యకర్తలు ఇది ఏమమైన చర్యగా పిరికి పందలు చేసే వ్యవస్థగా ఉన్నది. ప్రజలపై దృష్టి పెట్టి ప్రజలను ప్రజాపాలనను పాలించాలి కానీ ఒక పార్టీని టార్గెట్ చేసుకొని పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసుకొని ఇలాంటి పిరికి పంద చర్యలు చే చేయడం కరెక్ట్ కాదు. దీన్ని మేము ఈరోజు కరీంనగర్లో ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దాని మీద దా చేయడం జరిగింది. మరి ఇట్లాంటి ఇంకా చేస్తే బొమ్మలే కాదు, డైరెక్టు మేము ఏం చేయాలనో అది చేసి చూపిస్తాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పిరికి పందలు కాదు, ధైర్యవంతులు. ఏం చేయాలనో కనుసైగలనే చేస్తారు. మీరు మీ పార్టీ కార్యకర్తలు మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని మేము డిమాండ్ చే మేము మీకు చెప్తున్నాము. మరి ఈరోజు చేసిన కార్యకర్త గాయపడి తలకు దెబ్బ తాగడం, తల పలగడం అయింది. ఇలాంటిది ఇంకోసారి అయితే మాత్రం మేము కూడా భౌ భౌతిక దాడులకు దిగడం జరుగుతుంది. ఇలాంటి మరి రేవంత్ రెడ్డి గారు మాటలతోని కాదు చేతలు చేయాలి. ప్రజలకు ఏం కావాలనో నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, ఉత్తగా కాదు. అదేదో మర్చిపోవాలని ఇలాంటి వీటికి ఉసిగొల్పి కార్యకర్తలను కేసుల పాలు చేయడం నీవు వినతో విజ్ఞ విద్య, కానీ ఇది కరెక్ట్ కాదు. నీకేం చేయాలనో మేము రానున్న లోకల్ ఎలక్షన్లో మీది మీది ఏందో మీ సంగతి ఏందో మేము చెప్తాం. మీ మిమ్మల్ని ఎట్లా ఉరికి అన్న అట్లా ఉరికిస్తాం అనేది చెప్తున్నాం. ఊరడి శివారెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి.
రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వారు ఇచ్చిన హామీలు రోజు రోజుకు ప్రజలు గుర్తు చేసుకొని ప్రభుత్వం మీద ఎక్కడ తిరగబడతారో, స్థానిక సంస్థలలో ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తారో ఓటు రూపంలో అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి పూటకు కార్యక్రమం చేసుకుంటూ ఈరోజు ప్రజలను మైమర్పించే విధంగా, అదే అదేవిధంగా ప్రజలను డైవర్ట్ చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం దురదృష్టకరం. దానిలో భాగంగానే నేడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద జరిగిన ఏదైతే చర్య ఉందో, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే చేసిన దాడి ఉందో దాన్ని భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తున్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈనాడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సొంత గ్రామాలను వదిలేసి, సొంత ఇండ్లను వదిలేసి బయట రాష్ట్రాలకు వలస వెళ్ళే రోజు దగ్గరలోనే వస్తుందని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ బుద్ధి తెచ్చుకొని భారతీయ జనతా పార్టీ పైన కాకుండా రాష్ట్రంలో ఇచ్చిన హామీలను అమలు చేసే అమలు చేయడం మీద దృష్టి సాధిస్తే బాగుంటుంది. శశిధర్ రెడ్డి, యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి.